Hi viewers, welcome to Ybrant TV. Power star Pawan Kalyan ఇండస్ట్రీలో కావచ్చు, లేకపోతే సినిమాలో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఆయనకు ఒక డిఫరెంట్ ఒక ఆరా ఉంటుంది. ఆయన చేసే సినిమాలు కావచ్చు, లేకపోతే పొలిటికల్లో ఆయన మాట్లాడే స్పీచెస్ కావచ్చు, ఇవన్నీ ఒక డిఫరెంట్ వైబ్ అయితే ఉంటుంది. సో అలాగే 2023 తర్వాత ఆయన మళ్ళీ సినిమా ఒక్కటి రిలీజ్ కాలేదు. రీ రిలీజెస్ అయ్యా కానీ ఆయన చేసిన స్ట్రైట్ సినిమా రిలీజ్ కాలేదు. సో ఆయన ఎప్పుడైతే డిప్యూటీ సీఎం అయ్యారో అప్పటి నుంచి ఆయన పొలిటికల్గా చాలా బిజీగా ఉండడం, ఆయన వేరే వేరే వర్క్స్లో ఉండడం, ఇవన్నీ ఆయన ఆల్రెడీ కమిట్ అయిన సినిమాలన్నీ కూడా కొంచెం హోల్డ్ అయితే పడింది. దాంట్లో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే హరిహర వీరమల్లు అనే సినిమా ఉంది. సో ఇవి 2 పార్ట్స్గా రాబోతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా ఆల్రెడీ చాలా రిలీజ్ డేట్లు మారాయి. మార్చ్లో రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఇంకా పోస్ట్పోన్ అవుతూ మేకి వెళ్ళింది. సో ఈ సినిమా గురించి ఇంకా ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్స్ అయితే లేవు. బట్ ఈ సినిమాకి ఇంకా ఆయన pawan kalyan గారు ఇంకా 2-3 డేస్ వర్క్ పెండింగ్ ఉందని, ఆల్మోస్ట్ ఒక 2 సాంగ్స్ ఏవో బ్యాలెన్స్ ఉన్నాయంట. సో దాని షూటింగ్ నిమిత్తం ఈ సాటర్డే అండ్ సండే నుంచి pawan kalyan గారు డేట్స్ ఇచ్చారంట. సో హరిహర వీరమల్లు ఎట్టి పరిస్థితుల్లో ఆయన తొందరలో, వీలైనంత తొందరలో ఫినిష్ చేసి ఆ సినిమాని కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలని మేకర్స్ అయితే ఆలోచిస్తున్నారు. సో దీని తర్వాత అంటే మళ్ళీ పార్ట్ 2కి కొంచెం గ్యాప్ ఉంటుందంట. దాని మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో ఓజీ కూడా ఫినిష్ చేయాలి. అండ్ జనరల్గా హరిహర వీరమల్లు ఆ పార్ట్ 1 పార్ట్ 2 ఇవన్నీ పక్కన పెడితే ఇండియా మొత్తం పాన్ ఇండియా లెవెల్లో క్రేజియెస్ట్ ప్రాజెక్ట్ ఏంటంటే ఓజీ. అంటే pawan kalyan గారి ఫ్యాన్స్ కావచ్చు, లేదా వేరే హీరో ఫ్యాన్స్ కావచ్చు, అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అసలు ఓజీ ఎలా ఉండబోతుంది, సుజీత్ ఎలా తీస్తున్నాడు. జనరల్గా pawan kalyan గారిని డైరెక్ట్ చేసే డైరెక్టర్స్ నార్మల్గానే తీస్తేనే అది ఎక్స్ట్రాడినరీగా అవుట్పుట్ అయితే వస్తుంది. బట్ ఆయన ఫ్యాన్, ఒక డైహార్డ్ ఫ్యాన్ తీస్తున్నాడంటే ఆ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ అనేవి కూడా అదే రేంజ్లో ఉన్నాయి. సో వీలైనంత త్వరగా ఈ రెండు సినిమాలు ఫినిష్ చేసి రిలీజ్ చేయాలని చెప్పేసి ఆ ఇద్దరు సినిమా టీము లేదా డైరెక్టర్స్, మేకర్స్ అందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఎనీవే తొందరలోనే ఈ సినిమాలు 2025లోనే రిలీజ్ అవుతాయని ఆశిద్దాం. సో రిలీజ్ అయ్యాక దాని రిజల్ట్ ఆటోమేటిక్గా వేరే లెవెల్ ఉంటుందని మనకు అర్థమవుతుంది, just because of the span of that films. So ఈ సినిమాలు రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All the very best to entire teams of Harihara Veeramallu and OG.